Welcome to ఉదయం మీడియా శ్యాంబాబు. ఈ వీడియోను ప్రతి ఒక్కరూ పూర్తిగా చూడండి, లైక్ చేసి కామెంట్లో మీ అభిప్రాయాలు తెలియచేయండి. కూటమి ప్రభుత్వంలో నిజంగా చెప్పాలి అని అంటే సొంత పార్టీ నేతలకే, కార్యకర్తలకే, అభిమానులకే కూటమి ప్రభుత్వం ఎసరు పెడుతుంది. విషయం ఏమిటి అని అంటే చిత్తూరు జిల్లాలో జరిగినటువంటి ఇన్సిడెంట్ విషయమై ఈ వీడియోలో మీతో చెప్తున్నాను, జాగ్రత్తగా వినండి. విషయం ఏమిటి అని అంటే భూ వివాదంలో తహసీల్దారు యొద్దకు వెళ్ళి న్యాయము చేయండి అని అడిగినప్పుడు రెవెన్యూ అధికారులు ఆమెకు న్యాయము చేయడం లేదంటూ ఆమె పెద్ద ఎత్తున మందు తాగి ఆత్మహత్య చేసుకోబోయింది. మందు తాగేసింది కూడా. అంటే అటువంటి స్థితికి వెళ్ళిపోయింది అని అంటే దాని అర్థమైంది, సొంత అభిమానులకే కూటమి ప్రభుత్వంలో న్యాయము జరగడం లేదు, మేలు జరగడం లేదు. దీన్ని బట్టి ఏపీ ప్రజలకు ఏమి అర్థం కావాలి అని అంటే సొంత అభిమానులకే భూ వివాదంలోన న్యాయము చేయడం లేదు అని అంటే ఇంకా సామాన్య ప్రజలకు, సామాన్యమైనటువంటి ఏపీ ప్రజలకు ఎలా న్యాయం చేస్తుంది ఈ ప్రభుత్వం అనేది ఒక లాజిక్గా ప్రతి ఒక్కరూ ఆత్మవిమర్శన చేసుకోవాలి. సో ఆమె కొత్తకోటకు ప్రాంతానికి చెందినటువంటి రజని అంట. ఈమె ఒక టిడిపి కార్యకర్త, అలాగే టిడిపి పార్టీకి వీరాభిమాని అంట. సో ఈమె భూ వివాదంలో రిజిస్ట్రేషన్ తన పేరు మీద చేయించుకోవాలని కలెక్టర్ ఆఫీస్ వద్దకు వెళ్ళగా అక్కడ అధికారులు ఆమెకు న్యాయం చేయడం లేదంట. దీన్ని బట్టి ఏమర్థమవుతుందంటే సొంత అభిమానుల స్థలాలను, భూములను ఆక్రమించుకోవాలని కూటమి ప్రభుత్వం ఇటువంటి దుర్ఘటనకు పాల్పడుతుందని ఈ విషయాన్ని ఈ వీడియో రూపంలో మీకు తెలియజేస్తున్నాను. కాబట్టి ఇప్పటికైనా కూటమి యొక్క అహంకారము, కూటమి యొక్క స్వార్థపూరితమైనటువంటి పాలన ఏపీ ప్రజలందరూ గ్రహించి వచ్చే ఎన్నికల్లో కూటమి ప్రభుత్వం రాకుండా చేసి చిత్తు చిత్తుగా ఓడించి వైసీపీ పార్టీని అధికారంలోకి తేవాలని ఈ వీడియో రూపంలో సవినయంగా విజ్ఞప్తి చేస్తున్నాను.